Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ మనం చూసుకుంటే 268 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 55,458 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది ఫ్రెండ్స్. సో ఈరోజు మార్కెట్లో లోయెస్ట్లో వచ్చేసి 55,355, హైయెస్ట్ వచ్చేసి 55,688. మార్కెట్ కనుక చూసుకుంటే వన్ డే క్యాండిల్ కనుక చూసుకుంటే వన్ డే క్యాండిల్ ఏం జరిగిందో క్లియర్గా చెప్తా చూడండి. సో వన్ డే క్యాండిల్లో మార్కెట్ అనేది సో గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది. సో నేను గ్యాప్ అప్లో ఓపెన్ అవుద్దని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే నేను కాల్ ఆప్షన్ తీసుకుందాను అని అన్నాను, బట్ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వలేదు, మార్కెట్ అనేది ఫాలో అయింది. సో మీరు ఇంకా 15 మినిట్స్ క్యాండిల్ కనుక చూసుకుంటే మార్కెట్ చూసారా, మార్కెట్ అనేది ఫాలో అయింది. సో ఇది మనకు ఒక ఇండికేషన్ కాదనమాట. సో ఎప్పుడైతే ఫాల్ అనేది ఇక్కడ జరిగిందో ఇక్కడ మనకు ఒక క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఇక్కడ చూసారా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మార్కెట్ ఈ లెవెల్ వరకు పడే అవకాశం ఉందని మనకు క్లారిటీగా తెలుస్తుంది కదా. సో దాన్ని బేస్ చేసుకుని నేను ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఎంట్రీ తీసుకున్నాను, స్టాప్ లాస్ అనేది ఇక్కడ పెట్టుకున్నాను, ఎంట్రీ తీసాను, ప్రాఫిట్ అనేది క్యాప్చర్ అయ్యింది. దాని తర్వాత ఒక నా ఏదైతే స్టాప్ లాస్ పెట్టుకున్నానో దాని దగ్గరలోకి వచ్చింది, బట్ స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అవ్వలేదు. మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాల్ అయింది, మనకైతే ప్రాఫిట్ అయితే వచ్చింది. సో స్టాప్ లాస్ ట్రిగర్ అవుద్దని అనుకున్నాను, సో త్రుటిలో తప్పిందనమాట. తప్పి మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అయింది, టార్గెట్ అయితే ట్రిగర్ అయింది. ట్రిగర్ అయిన తర్వాత మార్కెట్ కొంచెం ఇంకా ఫాల్, దాని తర్వాత మళ్ళీ ఒక బౌన్స్ బ్యాక్ అయింది. సో ఇక్కడ ఒక కన్సల్టేషన్. సో మార్కెట్లో అయితే ఈ విధంగా జరిగింది. నేను స్టాప్ లాస్ ఎందుకు ఇక్కడ పెట్టాను అనేది కూడా మీకు క్లారిటీ చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకు ఇక్కడ పెట్టాను అంటే సో మార్కెట్లో మీరు కనుక అబ్జర్వ్ చేస్తే యాక్చువల్లీ మనకు మార్కెట్ ఈ రేంజ్ వరకు మనకు ఫాలో అవుద్దని తెలుసు. సో ఈ రేంజ్ ఎప్పుడైతే ఫాలో అవుద్దో సో మార్కెట్లో ఒక మొమెంటం ఉంటుంది, ఇంకా ఫాలో అయ్యే అవకాశాలు కొంచెం కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఓపెనింగ్ ఏంటి, గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది ఒక indication. So gap down open అయిన తర్వాత ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వచ్చింది, అదొక ఇండికేషన్ అనమాట. సో దీన్ని బేస్ చేసుకుని ఎంట్రీ తీసుకున్నాను. సో ఎంట్రీ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే నేను క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ అనేది ఒక కన్సల్టేషన్ అయితే జరిగింది, చూసారా, కన్సల్టేషన్ అయితే జరిగింది. మనకైతే ఈ విధంగా అయితే ఎంట్రీ తీసుకున్నాను ఈరోజు. ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో I mean to say Monday market ఎలా ఉండబోద్ది, మండే మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోద్దో క్లియర్గా చెప్తాను చూడండి. మండే మార్కెట్ ఎలా ఏ విధంగా ఉండబోతుందంటే యాక్చువల్లీ ఈరోజు మార్కెట్ కొంచెం వాలటైల్గా ఉంటుందన్నాం కానీ అంత పెద్ద వాలటైలిటీ ఏం లేదు. సో వన్ డే క్యాండిల్ చూస్తే వన్ డే క్యాండిల్లో మార్కెట్లో నిన్నటి ఏదైతే మొన్నటి బయ్యర్స్ అయితే ఏదైతే ఉన్నారో ఒక గ్రీన్ క్యాండిల్ ఏదైతే ఉందో ఆ లెవెల్లోనూ మార్కెట్ ఉంది ఫ్రెండ్స్. అంటే ఇది ఇంకా క్లారిటీగా సెల్లర్స్ దగ్గరికి అయితే రాలేదు.
ఇది మీరు క్లియర్‌గా అర్థం చేసుకోవాలా. ఇంకా సెల్లర్స్ దగ్గర సెల్లర్స్ చేతిలో లేదు. ఇంకా బయర్స్ చేతిలోనే మార్కెట్ అనేది ఉంది. సో, రేపు మార్కెట్ గనక ఇన్ కేస్ గనక ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్‌ఔట్ అవుద్దో అప్పుడు ఒక మంచి మొమెంటమ్ అయితే ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు. లేదు ఈ లెవెల్ బ్రేక్‌ఔట్ అవ్వకుండా ఈ కిందనే వస్తే కొంచెం కన్సల్టేషన్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి. ఎప్పుడైతే ఫాల్ అనేది ఎక్స్‌పెక్ట్ చేస్తామంటే ఈ క్యాండిల్ ఎప్పుడైతే 15 మినిట్స్ క్యాండిల్ ఫాల్ అయ్యి అప్ టు దీనికి మిడ్ ఆఫ్ the range అంటే ఈ క్యాండిల్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్యాండిల్ ఒక 300 పాయింట్స్ అనుకోండి. ఒక 150 పాయింట్స్ వరకు ఫాల్ అయితే అంటే మిడిల్ ఆఫ్ the range వరకు ఫాల్ అయిపోవాలన్నమాట. అప్పుడే మనం ఒక ఫాల్ అనేది ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు. అంతవరకు ఎక్స్‌పెక్ట్ చేయలేము. ఓకేనా? సో, మాక్సిమం గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ అప్ అయ్యే ఒక పాజిటివ్ రికవరీ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఫ్లాట్‌గా ఓపెన్ అయినా సరే కొంచెం మార్కెట్‌లో వెయిట్ చేసి ఎంట్రీ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో, నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్‌లో వీడియో ఎండ్‌లో పెడతాను. మీకు కావాల్సిన స్క్రీన్‌షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.